హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో నాకు Meesho నుంచి వచ్చిన ఆర్డర్స్ని ఎలా ప్యాక్ చేశానన్నది నేను ఒక వీడియో పోస్ట్ చేశానండి. దాని తర్వాత వీడియో ఇది. సో మరి ఏ సైజ్ శారీ అయినా కూడా ఈ బార్కోడ్ కవర్స్లో సరిపోతుందా అంటే మనమే సరిపెట్టాలండి. ఎందుకంటే ఇవి ఉండడం వల్ల మనకే బెనిఫిట్. సో ఇది ఖచ్చితంగా ఈ కవర్స్ని మనం వాడడం వల్లనే అంటే మన క్లైమ్స్ ఉన్నా కూడా అవుతున్నాయి. నాకు ఒక్కటే క్లైమ్ అయిందండి, ఒక రాంగ్ ప్రోడక్ట్ వచ్చింది. అంటే మన ప్రోడక్ట్ తీసేసుకొని ఒకటి రాంగ్ ప్రోడక్ట్ పెట్టారు తను. సో అది నాకు ఇబ్బంది అయితే నాకు వెంటనే నేను Meeshoకి మెయిల్ పెడగానే బార్కోడ్ ఎంత అని అడిగితే బార్కోడ్ ఇచ్చాను. సో నాకు అట్లా క్లైమ్ వచ్చింది. సో ఈ విధంగా నేను అన్ని శారీస్ కూడా ప్యాక్ చేసుకున్నాను. సో ఇట్లా ఉంటుంది, ఇక్కడ ఒక ప్లాస్టర్ టైప్లో వస్తుంది, మీ అందరికీ తెలిసిందే. సో ఇట్లా వచ్చిన వాటిని నేను ఇవన్నీ ప్యాక్ చేసుకున్నాను. ఎన్ని ఆర్డర్స్ నాకు ఒకేసారి వచ్చాయా అంటే ఇంతకు మించే వచ్చాయండి. ఒకటేసారి నాకు 14 ఆర్డర్స్ వచ్చాయి. 14 ఆర్డర్స్లో ఆల్రెడీ 6 వెళ్ళిపోయినాయి, ఇంకా 5 ఉన్నాయి. ఇంకొక 2 ఆర్డర్స్ కూడా రెడీగా ఉన్నాయి, అవి కూడా పిక్ చేయాలి, కంప్లీట్ చేసేస్తాను అవి కూడా. సో ఈ విధంగా ఉన్నాయి. సో వాటితో పాటు ఈ బ్యాంగిల్స్ కూడా ఆర్డర్ వచ్చాయి, ఇవి కూడా ప్యాక్ చేయాలండి. ఇంకా మీలో ఎవరికైనా కావాలన్నా కూడా చెప్పండి. ఇలాంటి బ్యాంగిల్స్ ఇంకా సన్న బ్యాంగిల్స్ కూడా చేస్తూ ఉంటాము. తర్వాత వచ్చేసి నాకు వచ్చిన ఇంకొక ఆర్డర్ ఏంటి అని అంటే ఇదండి, లక్ష్మీ పెండెంట్. లక్ష్మీ పెండెంట్ తోటి గ్రీన్ బీడ్స్ ఉంటాయి కదా, మీకు క్లియర్గా కనబడుతుంది, ఇక్కడ పెడుతున్నాను చూడండి. సో ఈ విధంగా లక్ష్మీ పెండెంట్ తోటి గ్రీన్ బీడ్స్ ఉంటాయి కదా, ఇది ఆర్డర్ వచ్చిందండి. ఇది ఇట్లాంటివి ఒక 4 సెట్స్ ఆర్డర్ వచ్చాయి. సో ఇవి కూడా నేను చాలా తక్కువకి ఇస్తున్నానండి. మీలో ఎవరికైనా కావాలన్నా కూడా కామెంట్ చేయండి. సిఓడి ఎలాగో అవైలబుల్ ఉంది, అంటే Meesho ఉంది కాబట్టి సిఓడి అవైలబుల్ ఉంటుంది. ఆర్ మీరు ఆన్లైన్ పే చేసి తీసుకుంటా అన్నా కూడా 1 గ్రామ్ జ్యువెలరీ కూడా రెడీగా ఉంటుందండి ఎప్పుడు కూడా. సో మంచి మంచి బ్యాంగిల్స్ కానీ జ్యువెలరీ కానీ అన్నీ ఉంటాయండి. ఎవరికి ఎలాంటిది కావాలన్నా, ఓన్లీ పెండెంట్స్ కావాలన్నా కూడా ఉంటాయి. ఈ విధంగా ఉంటాయి పెండెంట్స్ కూడాను. సో ఇట్లా ఉంటాయండి. మీకు ఏది నచ్చినా కూడా కామెంట్ చేయండి, ఓకేనా. వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉంటాయి, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుంది. మీకు ఏది కావాలన్నా కూడా నేను వెంటనే చెప్తూ ఉంటాను, ఓకేనా. సో ఇవండి నాకు వచ్చిన ఆర్డర్స్. మీకేమనిపించిందో ఈ వీడియో పైన కామెంట్ని కామెంట్ చేయండి. సో ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. సో నాకు అంటే ఎక్స్పీరియన్స్ బిజినెస్లో చాలా ఉంది, బట్ ఇది ఛానల్లో అన్నది చాలా తక్కువ. సో అందుకని చెప్తున్నాను. సో ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you so much.